ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి ఆశ్రమం అనే దాంట్లో ప్రకృతి బాగా కనిపించాలి. ప్రకృతి అంటే చెట్లు, పంచభూతాలు, ఇవన్నీ బాగా ఉంటేనే ఆ ప్రకృతి మనిషికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకని ప్రకృతాశ్రమ వాతావరణం మన ప్రకృతాశ్రమంలో ఉండటానికి చెట్లకి మొక్కలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం. మన ఆరోగ్యాలయంలో 500 పైబడి మామిడి చెట్లు ఉన్నాయి. అవన్నీ కూడా నీడనివ్వటానికే కాకుండా మంచి ఫలాలను ఇవ్వటాన్ని ఉద్దేశించి కూడా మనం చేసింది. ఇప్పుడు చూడండి, 5 భవనాలకి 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 మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, రోడ్డు సోల్ లేకుండా దాంట్లో మనం రోడ్డు పెట్టేసామన్నమాట. కన్స్ట్రక్షన్ ఆ ఎదురుగుండా రాకుండా 5 రోడ్స్ ఉంటాయి మన ఆరోగ్యాలయంలో. పంచభూతాల పేరుతో ఉండే పృథ్వీ, జల్, వాయు, తేజ్, ఆకాష్, 5 భవనాలకి 5 రోడ్స్. ఇట్లా ఈ 5 రోడ్స్లో చక్కగా 30-40 వెడల్పున, సుమారుగా 30 అడుగుల వెడల్పులో ఈ రోడ్స్ ఉంటాయండి. అందులో మామిడి చెట్లు చూడండి, జిగ్జాగ్గా ఆ చివరమట ఈ చివరమట మధ్య భాగంలో కూడా అట్లా మనం మామిడి చెట్లు వేసేసాం. ఒక 25-30 రకాల పైన మామిడి వెరైటీస్ అన్నింటినీ మనం ఇక్కడ వేయటం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ 12-13 ఏళ్ల వయసు ఉన్న మంచి పెద్ద మొక్కలు. ఈ మొక్కలన్నిటికీ మనం న్యాచురోపతి ట్రీట్మెంట్ చేస్తుంటాం. ఇక్కడ చేరిన సాధకులకి 15 రోజులు, నెల రోజులు న్యాచురల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఇచ్చి శరీరాన్ని ఆరోగ్యకరంగా, ఇమ్యూనిటీని బూస్ట్ చేసి అలా మంచిగా హార్మోన్స్ తయారై పోషకాలను పెంచి హెల్దీగా అయ్యేటట్టు చేస్తామో, మన ఆరోగ్యాలయంలో మామిడి మొక్కలు కూడా న్యాచురోపతి ఫాలో అవుతున్నాయి. అందుకనే మన మామిడి మొక్కలు విరగగాస్తూ ఉంటాయి ఆశ్రమంలో. చాలామంది అంటారు, ఏంటండి ఏమేస్తారండి మీ చెట్లు ఇట్లా కాసేస్తున్నాయి, బయట అయితే మా చెట్లు అసలు కాయట్లేదు సరిగా, ఇందులో సగం కాపు కూడా లేదు, ఈ సంవత్సరం బయట ఎక్కడ చూసినా చెట్లు కాపులు, కానీ మీ దగ్గర ఇంత కాపులు కాస్తున్నాయి అంటుంటారు. దానికి మనం న్యాచురోపతి ట్రీట్మెంట్లో మెయిన్గా ఉపయోగించేది 2-3 రకాల టెక్నిక్స్ ఉన్నాయన్నమాట. అవి ఏమిటంటే, మన చెట్ల కింద అన్ని ఆకులు రాలిపోతుంటాయి కదండి, మామిడి ఆకులు లాంటి ఇతర చెట్ల యొక్క ఆకులు తుక్కు అంతా కూడా, వాటన్నిటిని తీసుకెళ్ళి ఎండపెట్టేసి గోతులు వేసేస్తాం అన్నమాట. అవి రకరకాలుగా కూరగాయలు మిగిలిన తుక్కులు కానీ ఇట్లాంటివన్నీ అట్లా వేసేసరికి కాస్త మట్టి పడేసేస్తే ఆ మట్టిలో ఇవన్నీ కుళ్ళిపోతాయి. కొన్ని రోజులకి ఇవన్నీ ఎరువుగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లా ఆకులు వేయటం, అందులో కూరగాయలు తుక్కేయటం, కాస్త మట్టి పోసేస్తే చక్కగా అట్లాంటివి మీకు ఎరువులా మారిపోతుంటాయి. ఆ ఎరువుని తీసుకొచ్చి సంవత్సరానికి 2 సార్లు అన్నా సరే అట్లాంటి దాన్ని వాడటం. అలాగే దీనితో పాటు అది న్యాచురల్ పద్ధతిలో వచ్చిన ఎరువు. ఇక ఆవు పేడ, దీనికి సంబంధమైన ఎరువు మనకు తెలిసిన గోశాలలో ఉన్న వారి దగ్గర నుంచి అలాంటి సేంద్రియ పద్ధతిలో ఉన్న నాటు ఆవుల పేడ అట్లాంటి దాన్ని తీసుకొచ్చి ఆ ఎరువుని మంచిగా చెట్లు మొదట్లో సంవత్సరానికి 2 సార్లన్నా వేస్తుంటాం అన్నమాట. అంటే అక్కడ వానపాములు బాగా పెరగటానికి, నేల గుల్లబారి నీటిని బాగా గ్రహించుకోవటానికి, మంచి బలాన్ని చెట్లకి ఇవ్వటానికి, మంచి పోషకాలని రుచినివ్వటానికి కూడా అలాంటి టెక్నిక్ రెండవదిగా చేస్తుంటాం. మూడవది ఏం చేస్తామంటేనండి, మన ఆరోగ్యాలయంలో మరి 700 మంది అందరూ స్టాఫ్తో సాధకులతో ఉంటాం కదండి. అందరం వాడిన వాటర్ ఏదైతే ఉంటుందో బాత్రూముల్లో కానీ స్నానాలకు కానీ ఇట్లాంటివన్నీ అన్ని రూపాల్లో వాడిన నీరంతా కూడా రీసైకిల్ చేయటానికి వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ చాలా పెద్ద ప్లాంట్ ఉంది. రోజు మనకొచ్చే 6-7 లక్షల లీటర్ని కూడా శుద్ధి చేసగల పెద్ద ప్లాంట్ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ నీరంతా కూడా శుద్ధి అవుతుంది. ఈ శుద్ధైన వాడిన నీరంతటినీ కూడా అందులో కూడా మనం మరి మోషన్స్ కానీ టాయిలెట్లు వాడినప్పుడు వాడే వాటర్ ఉంటుంది కదా, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ శుద్ధి అయిపోతాయండి. శుద్ధి అయ్యాక అందులో కొంచెం మంచి మంచి బ్యాక్టీరియాలు, మంచి మంచి మినరల్స్, వేస్ట్ మెటీరియల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ వాటర్లోకి వస్తాయి అన్నమాట. శుద్ధి అయ్యాక వాసన ఉండదు అసలు, కానీ పోషకాలు ఉంటాయి. అందుకనట వాడిన నీటిని శుద్ధి చేశాక వచ్చే నీరంది కూడా ఆ వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి ఆటోమేటిక్గా ట్యాంక్స్ నుంచి ఆశ్రమంలో ఉన్న అన్ని మొక్కలకి డ్రిప్ సిస్టంలో వెళ్ళిపోతుంటాయి. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క చోట ఆటోమేటిక్గా ఆన్ అయిపోతూ ఉంటాయి. రోజు ఆ టైం ప్రకారం అట్లా ఇవన్నీ మొక్కలన్నిటికీ, కొన్నిటికి పగలు కొన్నిటికి రాత్రి, అట్లా 24 అవర్స్ ఆటోమేటిక్ సప్లై ద్వారా మొక్కలన్నిటికీ నీళ్ళు వెళ్ళిపోతుంటాయి. మామిడి చెట్లకు కూడా అట్లాంటి నీరు వెళుతూ ఉంటుందన్నమాట. ఈ పోషకాలు ఎక్కువ ఉండటం వల్ల కూడా చెట్లు బాగా కాస్తాయి, మంచి బలంగా తయారవుతుంటాయి. కాస్త తెగుళ్ళు వచ్చే స్థితి కూడా తక్కువ ఉంటుంది, ఎందుకంటే బలంగా ఉన్న మొక్క తట్టుకుంటుంది కదా. అంచేత ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాం. దీనితో పాటు పూత వచ్చే సీజన్లోనండి ఆ పురుగు పుట్ర వచ్చి ఆ పూత రాలిపోకుండా మాడిపోకుండా ఉండటం కోసం, పూత కొంచెం బాగా రావటం కోసం కొన్ని సేంద్రియ పద్ధతిలో ఉన్న స్ప్రేస్ ఉంటాయి. అలాంటి వాటిని తీసుకొచ్చి మేము పెద్ద పెద్ద గన్స్ ఉంటాయి, ఆ 30 అడుగులు 40 అడుగులు ఎత్తుండే మామిడి చెట్టు మీద కూడా వెళ్ళేటట్టు అలాంటి మోటార్స్ పెట్టేసి మనం ఇట్లా స్ప్రే చేసేస్తుంటాం. అందుకని జనవరి నెలలోనే ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకుంటాం మనం. అందుకని పూత బాగా వస్తుంది, వచ్చిన పూత రాలిపోకుండా కూడా అలాంటి కొన్ని సేంద్రియ పద్ధతిలో చేసిన ఔషధాలు స్ప్రే చేసేసరికి పురుగు పుట్ర అట్లాంటి ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. గోమూత్రంతో తయారు చేసే కొన్ని ఉంటాయి కదా, అలాంటివి కూడా స్ప్రే కొడతాం. దాంతో కూడా ఏంటంటే ఇట్లాంటివి రాలిపోకుండా ఉంటున్నాయి అన్నమాట. పూత రావటానికి, పూత వచ్చాక రాలిపోకుండా ఉండటానికి. ఇవి చేసిన తర్వాత ఇక చెట్లకి చక్కగా చూడండి, కాయలన్నీ ఇట్లా ఇప్పుడు 4-5 నెలలు 6 నెలలు ఇట్లా వేలాడుతూనే కనపడుతుంటాయి. సాధకులు పిల్లలు సమ్మర్ హాలిడేస్కి 100-150 మంది పిల్లలు ఇక్కడ చేరతారు పేరెంట్స్తో పాటు. 13-15 ఏళ్ల లోపు పిల్లలు వీళ్ళందరూ కూడా చూస్తారు, కానీ ఎవ్వరు కొయ్యరు. ఇక్కడ ఉండే డిసిప్లిన్ అట్లాంటిది. వాళ్ళకి కావాల్సినట్టు మంచిగా చెట్టు మీద తయారయ్యాక మంచి పండ్లు అట్లా తీసి పెడుతుంటాం. ఇక్కడ సాధకులకి పిల్లలకి ఆ డిసిప్లిన్ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ కెమెరాలు అన్నీ ఉంటాయి, ఇక్కడ ఎవ్వరు అసలు టచ్ చేయరు. ఈ మామిడికాయలు మన కళ్ళెదురుగుండా నా తలలకలక చేతులకి అట్లా తగులుతూ చూసుకునేసరికి ఎంత ఆనందం ఉంటుంది చూడండి అసలు. ఎక్కడ చెట్ల కింద అట్లా తిరగటానికి రోజు అవకాశాలు ఉండవు కదా. చూడండి మన ఆశ్రమంలో రోడ్ల పైన గొడుగుల్లాగా మామిడి చెట్లు, అన్ని కాయలు ఇట్లా ఎలాడుతుంటాయి. ఇప్పుడు శాండ్ రోడ్లో చూడండి ఎట్లా కనపడుతున్నాయో, అన్ని రోడ్స్లో చూడండి ఎట్లా కనపడుతున్నాయి. ఒకటి పనస రోడ్డు ఉంది, పనసకాయలు ఈ సీజన్లో చూడండి ఎట్లా కనపడుతున్నాయో. ఇట్లా ఆశ్రమంలో అన్ని రకాల ఫలాలు ఇట్లా కనపడుతూ వాటి మధ్యలో వెళ్ళి తిరగటం, వాటిని చూస్తూ ఉంటారు. ఇట్లా ఎంతో ఆనందం కలుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ప్రకృతిలో మమేకమై జీవించడం కూడా ఈ 15 రోజులు ఒక అలవాటుగా మారుతుంది అన్నమాట. మరి ఇన్ని రకాల ఫలాలు ఆశ్రమంలో ఉండేసరికి అసలు ఆశ్రమం అంతా కిలకిల రావాలి. పక్షులు, పిట్టలు, పిచ్చుకలు అన్నీ ఉంటాయి. ఉడతల కాణించి కోతులు అన్నీ చక్కగా తింటాయి. రోజు అవన్నీ తిని కింద పడుతుంటే ముగ్గి మంచి వాసన వస్తూ ఉంటుంది. అందరు సాధకుల ఆ చిల్లకొట్టిని ఉడతలు తిన్నవి కూడా అట్లా దొరికితే తీసుకుని తినేస్తుంటారు. కానీ అలాంటి ప్రకృతి ఇక్కడ కనపడుతుంది. అవి తినగా మిగతాయి మనం చెట్టు మీద తయారై కోస్తుంటాం అన్నమాట. చెట్టు మీద పండాలి అప్పుడు కానీ కొయ్యం మనం. అలా కోసి సాధకులకు పెడుతుంటాం. మరి ఇక్కడ మనకున్నాయి చాలా, ఒక 5-6 ఎకరాలు 10 ఎకరాల తోటలు, ఆర్గానిక్ ఫాములు ఇట్లా సేంద్రీయ పద్ధతిలో పెంచే వాటిని తోటలు తీసుకుని అక్కడ కాయలు కూడా తెచ్చి సాధకులకి ఇక్కడ రోజు మామిడి పళ్ళ రసాలు కూడా ఇస్తుంటారనమాట. అందుకని చాలామంది రాజుగారు అసలు ఏం చేస్తే ఇట్లా బాగా కాయలు కాస్తున్నాయి, విరగ్గాస్తున్నాయి కదా ఆశ్రమంలో అని ఆ ఫోటోలు అందరికి షేర్ చేస్తుంటారు. ఆశ్రమంలో ఈ మామిడికాయల సీజన్లో ఆశ్రమం ఎంత ఆనందంగా అద్భుతంగా ఉంటుందనేది మీరు ఇప్పుడు కళ్ళారా చూశారు కదా. మరి మీలాంటి వారికి మన ఆశ్రమం ఎలా ఉందని చూపిస్తే బాగుంటుందని అందించాం. ధన్యవాదాలు, నమస్కారం.